దేవునామానికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ఈ దినం సాయంకాలం బైబిలు ధ్యానమునకు మీ అందరికీ స్వాగతం. ఈ దినం సాయంకాలం బైబిలు ధ్యానముగా మరి మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎస్తేరు గ్రంథమును ధ్యానము చేసుకుందాము. అయితే మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనకి మొత్తము 66 పుస్తకాలుగా ఉంది. ఈ 66 పుస్తకాల్లో కూడా మరి ఇద్దరు స్త్రీల పేరు మాత్రమే మనకు రెండు గ్రంథాలు కనిపిస్తాయండి. అందులో మొదటిది రూతు అయితే రెండోది ఎస్తేరు. అయితే ఈ ఎస్తేరు గ్రంథములో మొత్తము 10 అధ్యయనాలతో ఉంది. ఆ 10 అధ్యయనాలు మొత్తము 167 వచనాలతో మనకి కనిపించింది. అయితే ఈ ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యయనము మొదటి వచనంలో ఈ విధంగా ఉంది. అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరము. హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు 127 సంస్థానాలను అహష్వేరోషు ఏలెను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆనాడు పారసిక రాజ్యమును హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు కూడా అహష్వేరోషు ఏలినాడు అని చెప్పేసి మనము చూస్తున్నాము. అయితే ఆ పారసిక రాజ్యమును అహష్వేరోషు ఏలక ముందు మరి క్రీస్తు పూర్వం 538వ సంవత్సరములో కోరేషు బబులోను దేశాన్ని ముట్టడించి దానిపై యుద్ధము చేసి దాన్ని జయించి ఆ బబులోను రాజ్యమును ఏలిన వాడిగా చూస్తున్నాము. ఆ దినములలో కోరేషు ఏలుబడిలో మరి అక్కడే 70 సంవత్సరములు బానిసలుగా ఉన్న యూదులు ఉన్నారు. కోరేషు ఏలుబడిలో కోరేషు ఆ బందీలుగా ఉన్న వారికి ఒక గొప్ప అవకాశం ఇచ్చినాడు. అదేమిటి అంటే, మీరు మీ స్వదేశానికి వెళ్ళి బ్రతకండి అని చెప్పేసి. అయితే అక్కడే మరి బానిసలుగా బందీలుగా ఉన్న మరి వారు యూదులైన వారు కొంతమంది వాళ్ళ స్వదేశమైన యెరూషలేముకి వెళ్ళి బ్రతికిన వారుగా ఉన్నారు. కొంతమంది అయితే మరి బబులోనులోనే మనకి సమృద్ధి ఉంది, మరి బబులోనులోనే అన్ని విధములుగా వసతులు ఉన్నాయి, పాడైపోయి కూల్చబడ్డ కాల్చబడ్డ యెరూషలేముకి వెళ్ళలేక బబులోనులోనే నివసించే వారిగా ఉన్నారు. అందులో ముఖ్యులు మొర్దెకై, ఆయన అన్న కూతురు ఎస్తేరు. ఈ దినము మరి మన బైబిలు ధ్యానముగా మనము ఎస్తేరు గ్రంథంలోని మొదటి అధ్యాయం మొదటి వచనంని మరి ధ్యానము చేసుకుందాము. ఇక్కడ రాయబడింది ఏమిటంటే, అహష్వేరోషు దినములలో జరిగిన చర్యల వివరణ. ప్రియ దేవుని బిడ్డలారా, ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనంలో మరి అహష్వేరోషు ఆయన ఏలుబడి ఏ విధముగా ఉంది, మరి ఆయన ఎన్ని సంస్థానాలను ఏలినాడు, ఎంతకాలం ఏలినాడు అని చెప్పేసి మనం స్పష్టముగా చూసుకుందాం. అయితే క్రీస్తు పూర్వం 485 సంవత్సరం నుండి క్రీస్తు పూర్వం 465 సంవత్సరముల వరకు, అంటే 20 సంవత్సరములు అహష్వేరోషు పారసిక రాజ్యమును ఏలిన రాజుగా ఉంటున్నాడు. అయితే ఆయన పేరుకు కూడా అర్థము ఏమిటి అంటే మహారాజుగా మనము చూస్తున్నాము.
అయితే ఆ రాజ్యాన్ని ఏలుతున్న ఆ రాజు పేరుకి మహారాజు అని అర్థముగా మనము చూసుకుంటే, మన ఆత్మీయ పరముగా మనము చూసుకుంటే, మనల్ని ఏలే దేవుడు, మన పరలోకమందున్న మన తండ్రి, మనల్ని ఏలే మన దేవాది దేవుడు, మరి ఆయన ఏ విధముగా ఉన్నాడో తెలుసా అండి? మరి మన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మరి మలాకి 1వ అధ్యాయం 14వ వచనంలో ఈ విధముగా ఉంటుంది, ఘనమైన మహారాజు అని చెప్పేసి. కేవలము 127 సంస్థానాల నేలే ఒక రాజు పేరుకే మహారాజు అని అర్థం ఉంటే, మరి మన రాజాది రాజు, ప్రభువులకు ప్రభువైన దేవుడు, మనల్ని ఏలే సర్వాధికారి అయిన దేవుడు, ఆయన నామముకు కలిగిన పేరు ఏమిటి, అర్థం ఏమిటంటే ఘనమైన మహారాజు అని చెప్పేసి మనకి లిఖింపబడింది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఏ విధముగా ఉన్నాడంటే ఒక ఘనమైన దేవుడిగా ఉన్నాడు, కరుణ చూపించే దేవుడిగా ఉన్నాడు, మనల్ని నడిపించే దేవుడిగా ఉన్నాడు, మనల్ని ఏలే మన మహారాజుగా ఉన్నాడు, మన హృదయం అనే రాజ్యమును ఏలే మహారాజుగా ఉన్నాడు. అయితే ఇక్కడ అహష్వేరోషు కాలములో ఆయన ఏ విధముగా ఏలినాడు అనంటే, మరి ఆయన 127 సంస్థానాలు అంటే హిందూ దేశము మొదలుకొని కూషు దేశము వరకు కూడా పూర్తిగా 127 సంస్థానాలను మాత్రమే ఏలిన రాజుగా ఉంటున్నాడు. అయితే మన రాజాది రాజు, మన ప్రభువులకు ప్రభువైన మన పరలోకపు తండ్రి ఏ విధముగా ఉన్నాడంటే, కీర్తనలు 95వ అధ్యాయము 2వ వచనములో ఉంది కదండి, ఆయన మహారాజు, మహాదేవుడు. నిజమండి, ఆయన మనకు మహాదేవుడై ఉంటున్నాడు, ఈ సర్వలోకంలోనూ ఏలే దేవుడై ఉంటున్నాడు. ఆ పారసిక రాజు కేవలము 127 సంస్థానాలను మాత్రమే ఏలినాడు. కానీ మన రాజు కీర్తనలు 95వ అధ్యాయము 3వ వచనము ప్రకారము దేవతలందరికీ పైగా మహత్యము కలిగిన మహారాజుగా మనము చూస్తున్నాము. నిజముగా ఆయన మహత్యము కలిగిన మహారాజు అండి. ఈ లోకంలో ఉన్న సర్వము పైన ఆయనకి అధికారము గలదు. ఆయన నోటి మాటకు అధికారము కలిగింది. ఆయన నోటి మాట ద్వారా ఈ సృష్టిని సృజించిన గొప్ప దేవుడు, ఈ సృష్టిలో ప్రతీది సృజించిన గొప్ప దేవుడై ఉంటున్నాడండి మన దేవుడు, మన పరలోకపు తండ్రి అయిన మహారాజు, మహాఘనమైన మన దేవుడు. ఆయన సర్వ సృష్టి పైన అధికారము కలిగిన దేవుడుగా మనము చూస్తున్నామండి. అయితే అహష్వేరోషు కేవలము 20 సంవత్సరములను మాత్రమే ఆ సింహాసనాన్ని అధిష్ఠించి ఏలినాడు. మనము నార్మల్గా చూసుకుంటే మన పరిపాలకులు కానీ, మన గవర్నమెంట్లో ఉన్న సీఎం కానీ, పిఎం కానీ వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు కొన్ని సంవత్సరముల వరకు కూడా మన దేశాన్ని ఏలుతారు.
తర్వాత ఎలక్షన్ కూడా రాగానే ఎవరైతే ఆ ఎలక్షన్స్లో గెలుస్తారో వాళ్ళు మాత్రమే తిరిగి మన దేశాన్ని వాళ్ళు పరిపాలిస్తారు. వాళ్ళ అదర్ పార్టీ వాళ్ళు గెలిస్తే వీళ్ళు ఓడిపోయిన వాళ్ళు వాళ్ళ ప్లేస్ నుండి తొలగిపోయి వాళ్ళు వాళ్ళు ఏలుతారు. అయితే ఆ దినములలో రాజులు వాళ్ళు ఏలే రాజ్యమును వాళ్ళ జీవితకాలమంతయు ఏలేవారు. అంతేకాకుండా వేరే పక్క రాజ్యము రాజు వచ్చి ఈ రాజు పైన యుద్ధము చేసినప్పుడు, ఆయన రాజ్యమును గెలిచినప్పుడు, ఈ ఏలే రాజు ఓడిపోయినప్పుడు ఆ గెలిచిన రాజుకి ఈయన రాజ్యము అప్పజెప్పి అక్కడితో ఆయన పరిపాలన ముగిసినట్టుగా. అయితే మన దేవాది దేవుడు మన మహారాజు కాలము ఏ విధముగా ఉంది అని అంటే, మరి ఇక్కడ ఉంది కదండి, హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనంలో నుండి, దేవా నీ సింహాసనము నిరంతరము ఉన్నది. దేవుని సింహాసనము నిరంతరము ఉందండి. మనం ప్రార్థించేటప్పుడు కూడా అంటాము కదా, ఆకాశము నీ సింహాసనము, భూమిని పాదపీఠము అని. నిజముగా ఈ లోక రాజు అయిన మరి 127 సంస్థానాలను ఏలే ఒక రాజు సింహాసనము 20 సంవత్సరములు మాత్రమే ఆయన అధిష్ఠించి ఆయన తర్వాత వేరే రాజు వచ్చిన మాదిరిగా చూస్తున్నాము. అయితే మన రాజు సింహాసనం అంట ఆకాశము మీద ఉంది, ఆయన రాజ్యములను ఏలే రాజుగా ఉన్నాడు. ఆ విధముగా మనము చూస్తున్నామండి. దేవుడు మనల్ని ఏలే రాజుగా ఉన్నాడు. ఆయన సింహాసనము నిరంతరము ఉండే సింహాసనం, ఆయన సింహాసనము యుగ యుగములు ఉండే సింహాసనము. అంతేకాకుండా ఈ పారసిక రాజ్యాన్ని ఏలే రాజు కేవలము 127 సంస్థానాల పైన ఉండే రాజుల పైన అధికారము కలిగి ఉన్నాడు. కానీ మన రాజు, మన ప్రభువు ఏ విధముగా అధికారము కలిగి ఉన్నాడంటే 2వ రాజుల గ్రంథము 19వ అధ్యాయము 15వ వచనంలో ఈ విధముగా ఉంటది. ఆయన సకల రాజ్యములను ఏలే రాజుగా ఉన్నాడు. ఆయన సకల రాజ్యములను, 1 2 కాదండి. ఒక రాజు కేవలము 127 సంస్థానాలను ఏలినాడు. కానీ మన దేవుడు, మన రాజు, మనల్ని ఏలే రాజు సకల రాజ్యములను ఏలే దేవుడుగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి నిజముగా. మనల్ని ఏలే దేవుడు, సకల రాజ్యముల పైన అధికారము కలిగిన దేవుడు. ఆ విధముగా మనము చూస్తున్నాము. ఆయన సింహాసనము నిరంతరము ఉండేది, యుగ యుగములకు ఉండేది. అదే విధముగా మనకి ఇక్కడ ఉంది కదండి, యిర్మీయా 10:10 అధ్యాయము సదాకాలము ఏలే రాజుగా మనము చూస్తున్నాము.
ఈ అహష్వేరోషు కేవలము 20 సంవత్సరములు మాత్రమే ఆ ప్రజలను ఏలినవాడిగా చూస్తున్నాము. కానీ మన రాజు మనల్ని సదాకాలము ఏలే రాజుగా ఉన్నాడు. మనల్ని సదాకాలము నడిపించే దేవుడుగా ఉన్నాడు. మనల్ని సదాకాలము పోషించగల సమర్థుడై ఉంటున్నాడు. సదాకాలము మనల్ని వెన్నువెంటే ఉంటూ నడిపించే దేవుడుగా ఉన్నాడు. సదాకాలము ఏలే రాజుగా ఉన్నాడు. సదాకాలము మనతో నివాసము చేసే దేవుడుగా మనతో ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనము యోచించుకోవాల్సింది ఏమిటంటే, మనల్ని మనం పరీక్షించుకోవాల్సింది ఏమిటంటే, మరి ఈ దినము మనము ఎవరి పరిపాలనలో ఉన్నాము, ఎవరి పరిపాలనలో ఉన్నాము అని చెప్పేసి ఈ దినము మనము పరీక్షించుకునే వారిగా ఉన్నామండి. మనల్ని మన జీవితంలో మన రోగాలు పరిపాలిస్తున్నాయా? మనకున్న డబ్బు పరిపాలిస్తుందా? మనకున్న హోదాలు పరిపాలిస్తున్నాయా? మరి మనకున్న ఉద్యోగము మరి మితి లేకుండా, టైం లేకుండా జరిగించే ఉద్యోగమే కానీ, డబ్బులే కానీ, మనకున్న శ్రమలే, ఇరుకులే, ఇబ్బందులే మనల్ని పరిపాలిస్తుండగా ఉన్నాయా అని చెప్పేసి ఈ దినము మనము యోచించుకునే వారిగా ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన దేవాది దేవుని హస్తముల కింద మనము వస్తామో, ఆయననే మనము ఒక మహారాజుగా, మహాదేవుడిగా, మన పరిపాలకుడిగా పెట్టుకొని మనము ముందుకు సాగుతామో, ఆ దినము నుండి మన జీవితంలో మనము గొప్ప మార్పును చూసేవారిగా ఉంటాము. మన జీవితం అంతయు మనము మార్చుకున్న వారిగా ఉంటాము. మనకి ఏ కొదువ లేకుండా పరిపాలించే రాజుగా మన దేవాది దేవుడు ఉన్నప్పుడు మన జీవితంలో మనకి ఎటువంటి లోటుపాట్లు ఉండకుండా మనము ప్రతి నిత్యము కూడా విజయము వైపు కొనసాగేవారుగా ఉంటామండి. మనకున్న ఇరుకులు, శ్రమలు, ఇబ్బందులు అన్నీ కూడా కొట్టివేయబడి ఆయన పరిపాలనలో మనముగా ఉంటాము. మనం సంరక్షణగా ఉంటాము. ఆయన పరిపాలన నిత్యము ఉంటుంది కాబట్టి మనం ఆ విధముగా ఆయన పరిపాలనలో ఉండేవారిగా ఉంటాము. మనకి ఏ బాధ ఉండదండి, ఏ భయము ఉండదండి, ఎటువంటి ఇరుకు ఇబ్బంది ఏది కూడా ఉండదు. మన దేవుడు కాపాడే దేవుడు అండి. మన దేవుడు మనల్ని సంరక్షించే దేవుడు, మన నలుదిశలా మనల్ని ఆవరించి మనల్ని భద్రముగా నడిపించే దేవుడు. ఆ అహష్వేరోషు కాలము పోయింది, ఆయన రాజుగా ఏలిన కాలము పోయింది. ఇప్పుడు మన దేవాది దేవుడు మనల్ని ఏలుతున్న మహారాజుగా ఉంటున్నాడు. ఆయన ఏలుబడి యుగ యుగములకు, తరతరములకు నిరంతరము ఉండే ఏలుబడిగా ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, అహష్వేరోషు మాత్రము ఆయన ఏలుబడిలో ప్రజలు మాత్రమే ఉన్నారు, ప్రజలుగానే ఉన్నారు. కానీ మన దేవాది దేవుడు ఏలుబడి చేస్తున్న మనల్ని ఏలుబడి చేస్తున్న ఈ కాలములో మనము ఆయన కుమారులు కుమార్తెలుగా ఉన్నవారమై ఉన్నాము. ఆయన రాజ్యములో పాలిభాగస్తులుగా ఉండేవారిగా ఉన్నాము. అయితే ఈ దినము దేవుడు ఆయన ఆత్మచేత మనల్ని నడిపిస్తూ ఆయన రాజ్యమునకై మనల్ని ఆయత్తపరుస్తున్నాడు, మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ విధముగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి ప్రతి ఒక్క బిడ్డకి అనుగ్రహించి మనల్ని ఆయన రాజ్యములో పాలిభాగస్తులు కావడానికి మనల్ని సంసిద్ధము చేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉంటూ ఆయనని మనం రాజుగా మన తండ్రిగా పెట్టుకొని ఆయన ఏలుబడిలో దినదినము మనం కొనసాగే వారమైతే, పరిశుద్ధాత్మలో మనం ఎదిగే వారమైతే, ఆయన నిత్య రాజ్యములో మనం పాలిభాగస్తులుగా అయ్యేవారిగా ఉంటాము. ఆయన నిత్య రాజ్యమును స్వాస్థ్యముగా పొందుకునే ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం ఉంటాము. కాబట్టి ఆ విధముగా ఇది మొదలుకొని దేవుడు రాకడ వరకు కూడా ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.